జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ సుబ్బలక్ష్మి. దేశం కోసం, ధర్మం కోసం. రంగంపేట మండలం సింగంపల్లి గ్రామంలో అన్యక్రతంగా మత మార్పిడి బ్యాచ్ వచ్చి మన హిందూ బంధువులు మత మార్పిడి చేస్తూ పెద్ద పెద్ద సౌండ్లతో, మైకులతో, ఆటోలతో వచ్చి మన హిందూ బంధువులు డిస్టర్బ్ చేస్తుంటే మన సోదరుడు, మన హిందూ బంధువు కానీ అటువంటి ధైర్యవంతుడు ఉండాలి. ఆ గ్రామ ఆ గ్రామం నుంచి మన కడియాల శ్రీను గారు చక్కగా వాళ్ళని ఎదుర్కొని వాళ్ళతో ఫైట్ చేసి ఆ గ్రామం నుంచి పారిపోయేట్టుగా ఫైట్ చేసేయడం జరిగింది. అలాగే నా వీడియోస్ని వాళ్ళకి వినిపించేలాగా గట్టిగా అర్థమయ్యేట్టుగా నా వీడియోస్ని ప్లే చేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి దెబ్బకు పరారయ్యేలాగా చేశాడు మన సోదరుడు కడియాల శ్రీను గారు. మీకు చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు ఎలాగా మీరు ఫైట్ చేస్తే మేమందరం కూడా సపోర్ట్ ఉంటామని చెప్పేసి అని మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను. మీకు ఎటువంటి ఇబ్బంది కూడా కలగదు. మీకు ఎటువంటి అవసరం వచ్చినా సరే మాకు కాంటాక్ట్ చేయండి. మా నెంబరు మీకు మీ దగ్గర ఉంది కాబట్టి. అలాగే హిందూ బంధులారా, ఒక్కసారి ఈ మన తమ్ముడు, మన సోదరుడు ఆ మత మార్పిడి బ్యాచ్ని ఎలా తవిరాడో ఊరి చివరి వరకు ఒకసారి ఆ వీడియో మీరు చూడండి. అలాగే.
ఇచ్చుకుంటానని ఏంటి ఏంటి అందులో ఏముందో చెప్పాలి కదా మాకు, అందులో ఏముందో చెప్పాలి కదా బాబు. ఏంటి ఎవరండి? ఎవరు ఎవరండి ఎవరు?
అయ్యా రంగంపేట అండి, రంగం రంగంపేట.
మేము రెండు క్వశ్చన్లు అడిగితే చెప్తారు అందులో.
చెప్పండి చెప్పండి.
మరి లోతు అన్నవాడు కూతురుతో పడుకున్నాడు కదా, ఇంత పడుకున్నాడండి?
ఉం. అదే అదే మనుషులు చెడిపోతే ఇలా పాడైపోతారని చెప్తున్నారు కదా.
వాళ్ళకి అలవాటే అలవాటే. ఎక్కడండి, ఎక్కడ చెడిపోతున్నారు మనుషులు?
మనుషులు ఎక్కడైనా పాడైపోతారు.
కాదండి,
మనిషి హృదయం బాగాలేకపోతే ఎవడైనా పాడైపోతాడు.
దేశం పాడైపోతుంది కదా.
అదే చెప్ పాడైపోతుంది కదా.
మరి మీ దాంట్లో అలాంటివి చెప్తే ఎలాగండి?
మేము ఏం ఏం చెప్పమండి అలాగే.
మరి బైబిల్లో ఉంది కదండి అది.
లేదు లేదు, పాపం చేశారు అలా చెయ్యొద్దని చెప్తున్నాను.
ఎవరు చేశారండి పాపం? ఇప్పుడు మా మా అమ్మ మా నాన్న నన్ను కంటాం పాపమా?
వాళ్ళు చేశారు అయ్యగారు. మన దేశంలో కూడా తప్పు చేసిన వాళ్ళు ఉన్నారు.
మన దేశంలో ఎవరు తప్పు చేశారు చెప్పండి?
మరి ఎన్ని కోట్లు ఎందుకు కేసులు, విడాకుల కేసులు ఎందుకు వస్తున్నాయి?
ఎలా విడాకుల కేసులు ఎందుకు వస్తున్నాయి?
అవన్నీ ఇలాంటి పాత పట్టాలు రావడం వల్ల
అవన్నీ ఎందుకండి?
సరే
అవి విడాకుల గురించి గట్ట కాదు.
వచ్చినాయి. ఇంతకు ముందు మన దేశంలో అలాంటి ప్రాబ్లం లేదు.
అయ్యా, మేము ప్రేమ గురించి చెప్పడానికి వచ్చామండి.
దేవుడు ఎవడు? బైబిల్లో దేవుడు ఎవడండి?
ఇవన్నీ మనకి ఎందుకు కానీ
ఆ బైబిల్లో దేవుడు ఎవడండి?
దేనికి ప్రేమ అండి? ఏం ప్రేమ ఉంది
ఆగు,
మనకి ఇవ్వ
అందులో? ఒక పది వాక్యాలు టక్ టక్
బైబిల్లో దేవుడు ఎవడండి?
దేవుడు అని
ఆ
పది వాక్యాలు చెప్తారు ఈ బైబిల్ నుంచి.
పేరేమి లేదు, ఆయన ఉన్నవాడు ఉన్నవాడు.
ఆ యెహోవా. మరి యేసుప్రభు అంటున్నారా?
ఆ యెహోవా చేసిన లంచ్ పనులు అన్ని తెలియకలకే
ఆ యెహోవా ఏం చేయరు?
అయ్యా వద్దులేండి,
ఏండి అయ్యా, వదిలేయండి ఇంకా.
అవి వదిలే కాదండి.
వదిలేయండి వెళ్ళిపోతారు.
మీరు ఏ దేశంలో
వెళ్ళిపోతారండి.
ఏండి
మీరు అర్జెంట్గా
పుట్టారో ఆ దేశంలో
అన్నారు కదా.
అలా
ఆటో గట్రా
చర్చిలోకి వెళ్ళండి, మీకు తప్పులేదు, అందులో నేను నమ్ముకోండి, తప్పులేదు.
కాదండి, అలా కాదండి, వెళ్ళిపోతుంది ఇప్పుడు. అదేలే.
ఇలా వీళ్ళంటూ వచ్చేసి మా దేవుడిని నమ్ముకోండి, ఆ ఉన్న వాళ్ళు ఎదవలండి అనకూడదు.
మీరు మీ ముస్లిం మీ వాళ్ళు ఉంటారు కదా క్రిస్టియన్స్, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రసాదం చేసుకో.
మన దేశం
అలాగే అండి.
లేదు,
నాకు మరి పేట
నువ్వు
ఎవరిని అనమండి,
తెలియదండి వచ్చి.
ఇండియా, నువ్వు అమెరికా వెళ్ళి మన దేశంలో మీ మీ గ్రంథం ఏదంటే ఏం చెప్తావు?
ఎవరిని అనం. మేము బాగున్నామండి, అందరూ బాగుండాలని వచ్చామండి.
అమెరికా వెళ్ళి అది కాదండి, మీరు బాగోళ్ళు, మేము ఎప్పటి నుంచి
అంతేనండి.
అయ్యా మీరు
బాగోలేదండి.
అలా కాదండి.
బాగుండాలని మా ఆశ.
పదిహేను మంది పిల్లలు కనేసి అందంగా హాస్పిటల్కి వెళ్ళకుండా జ్వరాలు రాకుండా కనేనారు.
అదే
ఇవాళ ఒకరి కంటే ఆపరేషన్లు అయిపోతున్నాయి.
ఉన్నారండి. ఉన్నదండి. ఫోన్లేండి, అంతేనండి.
ఎందువల్ల? మన ధర్మాన్ని మన దేశాన్ని తగలేకండి.
మనం
అదేలే,
అలాగే అలాగే అండి.
మీరు ఏ దేవుడిని నమ్ముకున్నా పర్లేదు, బొట్టు తీసామని చెప్పాడు ఆ దేవుడు?
ఇప్పుడు వద్దన్నారు కదా, వెళ్ళిపోన్నాను.
లేదు
ఆ ప్రసాదాలు తినొద్దని చెప్పాడు ఆ దేవుడు?
లేదు
ఏం లేదండి. సరే,
మన చుట్టాలను దూరం చేసుకోమని చెప్పాడు దేవుడు?
లేదండి, లేదండి,
మనం అందరం కలిసి ఉండాలండి.
మొగుడిని పెళ్ళాన్ని వదిలేసి ఇందులోకి వచ్చామని చెప్పాడు దేవుడు?
లేదండి, లేదండి,
లేదు
బొట్టు పెట్టుకోమని చెప్పాడు దేవుడు?
లేదండి.
మరి గాజులే ఆడదానికి వెళ్ళిపోండి, మా ఊర్లో తిరగండి.
ఏండి, వెళ్ళిపోతానండి. అలాగండి, వెళ్ళిపోతాను.
మీరు ఎక్కడ తిరిగినా మేము ఉండదు.
ఇంక వెళ్ళిపోతామండి, ఇంకెక్కడ ఉంటాం, వెళ్ళిపోతాం.
ఉండమండి ఎక్కడ.
మీరు రంగంపేట అన్నారు, రంగంపేట ఏ ఏరియా చెప్పండి?
ఏంటండి?
రంగంపేట ఏ ఏరియా నాకు తెలుసు అందరూ.
సెంటర్ అండి.
కూరగాయలు అమ్ముకుండేవాడు యాక్సిడెంట్ అయిపోయింది, వేసిపోయి నమ్మక ఇప్పుడు హైదరాబాద్ పోటీ తెలుసా ఆయన?
ఎవరండి? మాకు తెలియదండి, తెలియదండి.
సార్లీస్ మాస్టర్ ఇంటి పక్కన. మరి వాళ్ళందరూ మాకు వెళ్దా అందులో ఉంటారో ఏమి ఉండదో. మొన్న కరెంట్ కూడా చచ్చిపోయాడు వేసిపోయి నమ్మినోడే.
సారీ, మేము వెళ్తామండి.
సారీ అని కాదండి, మన ధర్మాన్ని కాపాడండి.
ఓకే ఓకే, మేము వెళ్తామండి. ఓకే అండి.
ఈ దేవుణ్ణి గౌరవించండి, ఆ దేవుణ్ణి
ఏం పేరు?
అదండి బాబు, ఎవరిపైన గౌరవిస్తామండి, అంతే.
గౌరవించండి. ఇంటికి అది కాదు, నేను ఒక చిన్నప్పుడు చాలా వెళ్తాం కాదండి, మీరు నమ్మండి,
సరే అండి, వెళ్తున్నాం వెళ్తున్నాం. ఓకే
అలాగే
అది మీ చర్చిలోనే నమ్మండి. ఊళ్ళంటే తిరిగి ఈదులంటే తిరిగి పంచిపెట్టొద్దు.
ఓకే.
అదండి నేను చెప్ అది నేను చెప్తాను.
బ్రదర్, వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను, అదే వెళ్ళిపోతాను.
లేదు లేదు.
మేము ధర్మం అన్నీ ఒకటే, కానీ ధర్మం మంచోడు కాదు మా ఆయన మంచోడు అంటే ఎలాగండి?
అంతేనండి. లే లేదు బాబు, లేదమ్మా, అలాగా అలాగా.
మీరు మీ తెల్లల దగ్గర డబ్బులు తీసుకుని కొంతమంది మీరు తీసుకోరు, కొంతమంది చేసుకుని ధైర్యం చేసి పాడేస్తున్నారు.
మేము డబ్బులు కట్టి తీసుకోం బాబు, మేము తీసుకోం బాబు, ఎందుకు వచ్చింది?
వెళ్ళిపోండి, వెళ్ళిపోయి మీ ఊళ్ళో ఎక్కడ ఉన్నారో మీ చర్చిలో ఎక్కడ ఉన్నారో చేసుకుని తప్పులేదు. తెగులు తగ్గిపోతాయని మార్చేస్తున్నారు కొంతమంది, అందులోకి వెళ్ళి చచ్చిపోతున్నారు.